హలో my viewers, ఈరోజు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ అశోక్ గౌడ్. ఈరోజు మనం వాల్యూమ్ కంట్రోల్, వీటికి వచ్చే పిన్నులు, ఈ ఎన్ని రకాల వాల్యూమ్ కంట్రోల్, దీని గురించి మనం వీడియో చేస్తున్నాం. ఈ వాల్యూమ్ కంట్రోల్ వచ్చేసి 20 రకాల వరకు ఉంటవి. దీనిలలో ఎక్కువ శాతం దొడ్డు షాఫ్ట్, సన్న షాఫ్ట్, అంటే బిగ్ షాఫ్ట్, స్మాల్ షాఫ్ట్ అని రెండు వస్తాయి. ఈ బిగ్ షాఫ్ట్ అనేటివి, దొడ్డు షాఫ్ట్ అనేటివి యాంప్లిఫైర్లలో, ఫిలిప్స్ డెక్కులు, కొన్ని వీడికాన్ డెక్కులు అటువంటి దానిలలో ఇవి వస్తాయి. ఈ సన్న షాఫ్ట్లు మనకు వచ్చే కార్ డెక్లలో, ఢిల్లీ సెట్లలో ఇవి ఎక్కువ శాతం వాడుతుంటారు. దీనిలో 5 పిన్నుల ఏదైతే వాల్యూమ్ కంట్రోల్ ఉంటుందో ఇది 5 పిన్నులది. దీనికి 2 వెనక్కి పిన్నులు ఉన్నాయి కదా, ఇది ఆన్ ఆఫ్ కొరకు పనిచేస్తాయి. ఈ ఆన్ ఆఫ్ కొరకు దీన్ని వాడతారు. అలాగే ఈ 3 ముందర ఉన్న పిన్నులు మాత్రం వాల్యూమ్ను ఎక్కువ తక్కువ చేసుకోవడానికి సౌండ్ వేరియేషన్ కొరకు వాడతారు ఈ 5 పిన్నులు దాన్ని. అలాగే వచ్చేసి ఇది 6 పిన్నులది. 6 పిన్నులది ఇది స్టీరియోలో వస్తుంది. ఇది స్టీరియో అంటే 2 లెఫ్ట్ రైట్ స్పీకర్లు వచ్చేదాన్ని స్టీరియో అంటారు. ఒక సింగిల్ స్పీకర్ వచ్చేదాన్ని మాత్రమే మోనో అంటారు. ఈ మోనో స్పీకర్లు ఎక్కువ శాతంగా అంటే యాంప్లిఫైర్లలో ఉంటాయి. అలాగే 6 ఛానల్, 4 ఛానల్, 5 ఛానల్లో ఇవి ఖచ్చితంగా ఈ స్టీరియో దానిలో ఇప్పుడు కొత్తగా వచ్చిన టెక్నాలజీలో స్టీరియో అనేది చాలా ఏళ్ళ నుంచి వచ్చింది. ఒక 80s నుంచి ఇది స్టీరియో అనేది వచ్చింది. ఆ తర్వాత వచ్చేసి ఈ ఛానల్ యొక్క ఈ వాల్యూమ్ కంట్రోల్ యొక్క పిన్నులు ఏమిటికి ఏమిటికి ఏమి పోతాయి అనేది దాని గురించి కనెక్షన్లు చెప్తాను. ఇప్పుడు ఇది 6 పిన్ల నిలువు ఉంది కదా, ఇది 2 ఛానళ్ళు లెఫ్ట్ రైట్. అయితే ఒకటో నెంబరు ఇక్కడ ఒకటో నెంబరు, అక్కడ రెండు ఒకటో నెంబర్ ఉన్నాయి కదా, ఆ ఒకటో నెంబర్లోకి వెళ్ళి సిగ్నల్ అనేది ఆడియో అనేది ఇన్ అవుతుంది. అలాగే సెంటర్ పిన్ నుంచి అవుట్ అవుతుంది, లాస్ట్ పిన్ గ్రౌండ్ అవుతుంది. ఈ రెండు ఈ 6 పిన్నుల దాంట్లో ఈ రెండు వాల్యూమ్ కంట్రోల్ మూడో పిన్నులు ఉన్నాయి కదా, ఈ మూడో పిన్నులను రెండింటిని ఒకతన కలుపుకొని గ్రౌండ్ చేసుకోవాలి. అలాగే వచ్చేసి ఇప్పుడు నేను గీస్తాను చూడండి, ఇక్కడ 1 2 3, ఈ 3 పిన్నులకి వెళ్ళి మనము ఫస్ట్ పిన్ వచ్చేసి ఆడియో ఇన్, ఆడియో అనేది ఆ దాని లోపలికి వెళ్ళిపోతుంది. ఇది పోయినాక అవుట్ అవుతుంది. అంటే మనకు వాల్యూమ్ ఎక్కువ రావాలన్నా తక్కువ రావాలన్నా వీటిని కంట్రోల్ చేయడానికి న్యూట్రల్ మాత్రమే పనిచేస్తుంది. న్యూట్రల్ అంటే గ్రౌండ్. గ్రౌండ్ దీనికి కనెక్ట్ చేయడం వల్ల ఈ వాల్యూమ్ కంట్రోల్ పనిచేస్తుంది. దీనికి ప్లస్ మైనస్ అవసరం ఉండదు, మొత్తం మైనస్ మీదనే పనిచేస్తుంది. ఇది ఇన్పుట్, ఇది అవుట్పుట్. దీంట్లోకి వెళ్ళి భారీగా సౌండ్ ఇన్పుట్లోకి వెళ్ళి లోపలికి పోతుంది. బయటకు వచ్చేటప్పుడు మాత్రం మనకు కంట్రోల్ అయికుంటూ 1 నెంబర్ 2 నెంబర్ ఇట్లా 10 నెంబర్ వరకు వాల్యూమ్ ఎక్కువ తక్కువ కానీ ఉంటుంది. ఇది గ్రౌండ్ సపోర్ట్ చేసుకొని ఇది వర్క్ చేస్తుంది. అయితే మనకి ఎంత వాల్యూమ్ కావాలో సౌండ్ తగ్గించి సౌండ్ ఎక్కించుకో అనే దాంట్లో ఇన్పుట్ అవుట్పుట్ అవుతాయి. ఆ తర్వాత వచ్చేసి గ్రౌండ్ ద్వారా ఇది పనిచేస్తుంది. ఇంకో వాల్యూమ్ కంట్రోల్ ఇది 6 పిన్నులది, దీంట్లో కూడా స్టీరియోనే, ఇది కూడా స్టీరియో వాల్యూమే. కాకపోతే ఈ దీని పిన్నుల గురించి వీడియో పెట్టడానికి కూడా కొందరు అడిగినాను, దాని గురించి నేను వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఇన్ అవుట్ గ్రౌండ్ ఉంది కదా, దీనివల్ల ఈ రెండు 1 నెంబర్ 2 నెంబర్లు ఇవి ఏమైతాయంటే ఆడియో ఇన్ అవుతాయి. ఆడియో ఇన్ 1 2 నెంబర్లు. వీటి కూడా నేను గీస్తాను చూడండి, దీని మీద గీసి మీకు డీటెయిల్గా చెప్తాను. 1 నెంబరు, అలాగే వచ్చేసి 2 నెంబరు ఆడియో ఇన్పుట్టు, అలాగే వచ్చేసి 3వ నెంబర్ పిన్ను అవుట్పుట్టు, యాదాంది 1వ ఛానల్ది. అలాగే వచ్చేసి 4 5 రెండు పిన్నులు ఏమవుతాయంటే ఇవి గ్రౌండ్ అవుతాయి. గ్రౌండ్ అంటే న్యూట్రల్ను కలుపుకుంటాయి. ఈ రెండు పిన్నులు ఉన్నాయి కదా, ఇవి మనకు ఇన్పుట్. తర్వాత వచ్చేసి దాని పక్కది కూడా ఇన్పుట్ అవుతుంది. ఆ రెండు ఇన్పుట్ ఛానల్ అవుతాయి. ఇక తర్వాత వచ్చేసి ఈ మూడో pin output, last 6th pin output, 3 ఈ 6 ఈ రెండు పిన్లు, ఈ రెండు పిన్లను ఒకతన కనెక్ట్ చేసుకోవాలి. చేసుకున్నాక ఇది ఏం చేస్తుందంటే గ్రౌండ్ అవుతుంది. అంటే ఈ వాల్యూమ్ కంట్రోల్ పనిచేయడానికి గ్రౌండ్ కంపల్సరీ అవసరము. ఈ గ్రౌండ్ ఏమవుతుంది, దీని వాల్యూమ్ని ఎక్కువ తక్కువ చేయడానికి పనిచేస్తుంది. ఇప్పుడు ఈ రెండు పిన్నుల్లోకి వెళ్ళి ఈ ఈ ఈ యొక్క మూడో పిన్ను ఆరో పిన్ను రెండు అవుట్పుట్కి వస్తాయి. ఈ ఒకటో పిన్ను రెండో పిన్నులు ఇవి ఇన్పుట్ అవుతాయి. తర్వాత వచ్చి 4 5 పిన్నులు గ్రౌండ్ అవుతాయి. బాగా గుర్తుపెట్టుకోండి, 4 5 గ్రౌండ్ అవుతాయి. ఇది అవుట్పుట్ అవుతాయి. ఏది మూడో పిన్ను ఆరో పిన్ను. ఈ వాల్యూమ్ మన దిక్కు నా పొట్ట దిక్కు పెట్టుకుని కదా ఇవతల పక్కకు అట్లా పెట్టి లెక్క పెట్టాలి. దీంట్లో పెట్టుకుంటే మనకు క్లియర్గా కనెక్షన్లు చేయడానికి వస్తుంది ఫ్రెండ్స్. 1 2 input, 4 5 ground, 3 6 output, left right channel అన్నట్టు. ఇది స్టీరియో ఫోనిక్లో. ఇది స్టీరియో అంటే రెండు స్పీకర్లు, లెఫ్ట్ స్పీకరు రైట్ స్పీకరు. ఈ విధంగా కనెక్ట్ కొన్ని బ్లూటూత్లోకి వెళ్ళి కానీ, కొన్ని బ్లూటూత్ మోడల్ కానీ, కొన్ని మనం ఇప్పుడు నేను మాట్లాడుతున్న ఈ దాంట్లో మైక్లోకి వెళ్ళి కానీ దీంట్లోకి వెళ్ళి ఇన్పుట్లోకి వెళ్ళి వాల్యూమ్లోకి పోతుంది. పోయినాక ఇన్పుట్లోకి వెళ్ళి అవుట్పుట్లోకి వెళ్ళిపోతుంటుంది. అప్పుడు మనం వాల్యూమ్ ఎక్కువ తక్కువ చేసుకోవడంలో ఇది తోడ్పడి మనకి ఎక్కువ వాల్యూమ్ తక్కువ వాల్యూమ్ అనేది జరుగుతుంది. దీనిలో కొరకు దీనిలో వాల్యూమ్ అంటే మనకు సరిపడా సౌండ్ వినికిడి కొరకు దీన్ని తయారు చేసిండ్రు. ఈ దానిల ద్వారా చాలా లాభం అన్నట్లు మనకు. అంటే సౌండ్ మనకు డైరెక్ట్ పెట్టేసినాం అనుకో 10 నెంబర్ వాల్యూమ్ మీద వస్తుంది. అట్లా కాకుండా మనం ఎంత కావాలంటే అంత పెట్టుకోవడం. దీనివల్ల ఫ్రీ సెట్లు వస్తాయి. అంటే వేరియబుల్ ఫ్రీ సెట్ అంటే ఇది ఎట్లుంటుంది అంటే ఒకసారి ఇంత వాల్యూమ్ అని పెట్టినామనుకోండి అదే ఉంటుంది సర్క్యూట్లో, అంతే వోల్టేజ్ వస్తుంటుంది. ఒక 20 వోల్టేజ్ రావాలి లేకుంటే 100 వోల్టేజ్ రావాలనుకున్నప్పుడు ఆ 100 వోల్టేజ్ కాడికే వస్తుంది, ఎక్కువ రాదు తక్కువ రాదు దాని నుంచి. అట్లా వాడుకుంటారు కొన్ని ఫ్రీ సెట్లు అంటారు దానిలో. ఈ కిలోలు ఉంటాయి దీని లోపల 1K, 1 ఓమ్, ఇట్లా 1 ఓమ్ నుంచి 1000 ఓమ్స్, తర్వాత 1K, ఇట్లా 1 మెగ్ వరకు వస్తాయి. ఆ దానిలలో మనము ఏ దాన్ని ఏ దానికి వాడితే ఎంత డేటా బేస్ తీసుకుంటే దాంట్లో నెట్లకి వెళ్ళి మనకు ఎంత వాటేజ్ ఎంత వోల్టేజ్ కనుక సర్క్యులేట్ చేస్తుందో. అది బ్లూటూత్ బోర్డు ఉంది కదా, ఇది దీంట్లో అవుట్ అని రాసి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఎక్కడైతే అవుట్ అని రాసి ఉందో ఆ అవుట్ను తెచ్చి వాల్యూమ్ కంట్రోల్ యొక్క ఇన్కి ఇవ్వాలి. ఇచ్చినాక మళ్ళీ వాల్యూమ్ కంట్రోల్ అవుట్కి వెళ్ళి డైరెక్ట్ ఆడియో బోర్డులోకి వెళ్ళి స్పీకర్ల ద్వారా బయటికి వచ్చేస్తుంది, అవుట్ అవుతుంది. ఇది కనెక్షన్ ఇచ్చేది ఇట్లుంటుంది అన్నట్లు. ఈ బ్లూటూత్లో కూడా ఇగో ఇది కూడా ఉంది కదా, ఇది కూడా బ్లూటూత్ ఇదే, ఇది డిస్ప్లే బ్లూటూత్ అంటారు దీన్ని. ఈ దాంట్లోనే మనకు డిస్ప్లే కూడా కనిపిస్తుంటుంది. దీంట్లో కూడా అవుట్ అని రెండు ఉంటాయి, ఆర్ లెఫ్ట్ ఎల్ అని.